వారికి ఏ బ్యాక్గ్రౌండ్ లేదని నిజాయితీగా ఉండే వాళ్ళని, విధవరాండ్రను, తల్లిదండ్రులు లేని వారిని, పేదవారిని అబద్ధ సాక్ష్యాలతో ఇబ్బందులకు గురి చేయాలని చూస్తే బలహీనులైన వీరి పక్షంగా నిలబడ్డ వాళ్ళ దేవుడు బలవంతుడు కనుక ఆయన శిక్ష నుంచి తప్పించుకోవటం నీ తరం కాదు కదా, నీ తర్వాత తరం వల్ల కూడా కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఐదో వచనం చెప్తుంది. కూట సాక్షి శిక్ష నొందకపోడు, అబద్ధములాడువాడు తప్పించుకొనడు. ఈ వచనానికి బైబిల్లో Naboth కథ ఒక హెచ్చరికగా ఉన్నది. అహాబు ఒక రాజు, అతని భార్య యెజెబెలు. వారికి ఆస్తులున్నాయి, సైన్యం ఉంది, అధికారం ఉంది. అయినను Naboth అనే ఒక వ్యక్తికి కలిగి ఉన్న ద్రాక్ష తోటను వారు ఆశిస్తారు. అయితే అతడు తండ్రుల నుంచి ఆస్తిగా వచ్చిన ఈ ద్రాక్ష తోటను వారికి ఇవ్వటానికి తిరస్కరిస్తాడు. అప్పుడు వారు కోపముతో మొత్తం వ్యవస్థ వాళ్ళు గుప్పెట్లో ఉంది కాబట్టి నాబోతుకు పొలిటికల్ గా, లీగల్ గా ఏ సపోర్టు రాదని చూసి అతను చంపాలని ఇద్దరు అబద్ధ సాక్షులను పెడతారు. వారు Naboth దేవుణ్ణి, రాజుని దూషించాడు, దానికి మేము సాక్షులమని అబద్ధ సాక్ష్యం చెప్తారు. దానికి ఆ ఊరి పెద్దలు నాబోతును రాళ్లతో కొట్టి చంపుతారు. ఫలితంగా Naboth ద్రాక్ష తోటను వారు స్వాధీనపరుచుకుంటారు. ఈ కుట్రలో అందరూ భాగస్వాములే. వారు గెలిచారు అని సంబరపడుతున్నారు. కానీ ఇదంతా చూస్తున్న దేవుడు మౌనంగా ఉంటాడు అనుకోవటము వారి అమాయకత్వము. దేవుడు ఈ అన్యాయంపై ఆగ్రహించాడు. శిక్షగా అహాబు ఒక యుద్ధంలో చంపబడ్డాడు. యెజెబెలు శవాన్ని కుక్కలు తిన్నాయి. అబద్ధపు సాక్షులు శిక్షించబడ్డారు.